నమస్తే నేను వన్ స్వాగతం శాసనసభ ఎన్నికలైనప్పటి నుండి గజ్వేల్ శాసనసభ్యులు కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉండకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ముఖ్యంగా కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్దిదారులకు ఇవ్వలేకపోతున్నారని తక్షణమే గజ్వేల్ శాసనసభ్యులు కేసీఆర్ స్పందించి దసరాలోపు చెక్కులను పంచాలని కాంగ్రెస్ పార్టీ నేతలు గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ గజ్వేల్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ డిమాండ్ చేశారు లేని ఎడన కార్యాచరణకు సిద్ధమవుతామని పేర్కొన్నారు గజ్వేల్లో ఓ బీఆర్ఎస్ నాయకుడు తెలివి తక్కువ అజ్ఞానంతో మాట్లాడుతున్నాడని తెలంగాణలో కళ్యాణ లక్ష్మి చెక్కులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పంచలేదని అబద్ధాలు మాట్లాడుతున్నాడని టీఆర్ఎస్ శాసనసభ్యులను అడిగి మాట్లాడాలని పక్కకే ఉన్న దుబ్బాక జనగామ నియోజకవర్గ శాసనసభ్యులతో మాట్లాడి చెక్కులు వచ్చాయా లేదో తెలుసుకుని మాట్లాడాలని సూచించారు చిల్లర మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సహించరని గజ్వేల్లో తనను తిరగనివ్వబోరని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో వెంకట నరసింహారెడ్డి వర్గల్ మోహన్ శ్రీనివాసరెడ్డి సుఖేందర్ రెడ్డి మతిన్ కరుణాకర్ రెడ్డి వహీద్ బోస్ గంగిశెట్టి రాజు అజార్ రాజశేఖర్ రెడ్డి బంగార్రెడ్డి శివుడు శివారెడ్డి నక్కాములు నక్కా రేగొండ గారి శేఖర్ ఉదయం శ్రీనివాసరెడ్డి తాడేపల్లి సీను జహీర్ జంగం రమేష్ గౌడ్ ఇక్బాల్ కొడకండ్ల బాలు డప్పు గణేష్ తదితరులు పాల్గొన్నారు వైద్యులు మీరు అందరు జరగాలి మీరేదో ఒక్క ఎమ్మెల్యే అయిన గౌరవనీయులు చంద్రశేఖరరావు గారిని కలిసి మన గజ్వల్ ప్రజలందరి గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉన్న చెక్స్ కళ్యాణలక్ష్మి చెక్స్ ఏడాది గత ప్రభుత్వంలో ఉన్న కళ్యాణలక్ష్మి చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు అలాంటి చెక్లు మొన్న మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న గారి ద్వారా మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చారు ఆ గారి ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే వీటిని తర్వాత నేనే వచ్చి పంచగలను నేనే వస్తా ప్రతిపక్ష నాయకుని హోదాగా మని మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడా ఉన్నాము మంచితే నిమ్మలము ఎందుకంటే దసరాలోపు అందరికీ గత రెండు సంవత్సరాల బాబు ఇవి ఇప్పటికీ కూడా కాదు ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి రెండు సంవత్సరాల సంబంధించిన కళ్యాణ చెక్కులు దయచేసి ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు అందరిని మన గజ్వల్ ప్రజలను ఆదరించి అవి చెక్కులు పంపిణీ చేయగలరని కోరుకుంటూ ఈ విన్నపం విన్నపం నీకు ఇచ్చినందుకు వచ్చినాము నిన్న మొన్ననే ఇందాక ఆ అని చెప్పి నిన్న మొన్ననే చేర్యాల్లో మల్ల రాజేశ్వరరెడ్డి సార్ గారు హరీష్ రావు గారు పం పంపాడు సిద్దిపేటలో హరీష్ రావు గారు కూడా పంపించాడు మీరు కూడా పంపిణీ చేసి మా ప్రజలను ఆదరణకు మీరు పాత్రలు కావాలని కోరుకుంటూ అలాగే ముఖ్యంగా ఈ రెండు రోజుల పండుగ లోపల మీరు చేయకుంటే మేము ఇంకో కార్యరూపం కార్యాచరణ తీసుకొని నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మిమ్మల్ని బతిలాడుతామా తీసుకుంటామో ఆ కార్యక్రమానికి కూడా సిద్ధమై ఉంటామని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అనేటువంటి కేసీఆర్ గారు గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉండే అప్పుడు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు బీజీ ఉండే మన గజ్వేల్ను పట్టించుకోలేదు అధికారులతోటి ఇక్కడ పనులు చేపించినట్టు ఒక సమ సభవే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకులుగా ఉండి పది పది నెలలుగా గజ్వేల్ను ఒక్కసారి కూడా సందర్శించకుండా గజ్వేల్ ప్రజలందరూ ఎంతో ఆశలతోటి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు గజ్వేల్ లో ఉన్నటువంటి షాదీ ముబారక్ షా కళ్యాణ లక్ష్మి చెక్కులను అన్ని కాన్సెన్సులో ఎమ్మెల్యే గారు కాన్సెంట్ తోటి పంచడం జరుగుతుంది నిన్ననే ఒక నాయకుడు ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు గజ్వేల్లో ఇదే ఆఫీస్లో మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి చెక్కులను ఒక్కటి కూడా విడుదల చేయలేదన్నారు నిన్ననే చేయాల పల్లరాజేశ్వర రెడ్డి గారు ఎన్నో చెక్లను నిన్న పంచడం జరిగింది మొన్న ఇరవై ఐదో తారీఖు అలాగే దుబ్బాక సిద్దిపేటు మరియు మెదక్లో కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా గారిని పిలుచుకొని చెక్కులు పంపిణీ చేసిన ఫోటోలు కూడా అవన్నీ కూడా మీ అందరి పత్రికా విలేకర్లకు అందరికీ తెలుసు అలాగే గజ్వేల్లో ఒకటి మాత్రము మొన్న మినిస్టర్లు వచ్చినప్పుడు మేము ప్రోగ్రామ్ పెట్టి ఎనిమిది వందల అరవై చెక్కులు కళ్యాణ్ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు ఉండే దాన్ని మినిస్టర్ల చేతుల మీద పంచుతా అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో నేనే పంచుతా అని చెప్పి సీఎం మన మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది దానికి అధికారులు మాకు త్వరలో పంచామని చెప్పారు దయచేసి పండుగ దసరా పండుగ బతుకమ్మ పండుగ ఎంతో పెద్ద పండుగ బీద ప్రజలు ఇంచుమించుగా సంవత్సరం నుంచి కళ్యాణ లైఫ్ గురించి చాలా ఎదురు చూస్తున్నారు తప్పకుండా ఎమ్మెల్యే గారు అతి తొందరలో రెండు మూడు మా గజ్వేల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కేసీఆర్ గారు అధికారులతో ఎంఏ ఎమ్మెల్సీ గారితోట ఆయన పార్టీ ప్ర ప్రతినిధులతోట ఎవరితోటైనా సరే బీదవాళ్ళకు చెక్కులు అందే విధంగా రెండు మూడు రోజులలో ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా గజ్వేల్లో అసలు గజ్వేల్ ఆయన పది స పది నెలలుగా ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకుంటలేడు గజ్వేల్ ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందంటే అక్కడ సిద్దిపేటలో కానీ సిరిసిల్లలో కానీ ఆరు వేల డబుల్ బెడ్రూమ్లో ప్రతి ఒక్కరికి బీదవాళ్ళకు అందజేసిన చరిత్ర హరీష్ రావు కేటీఆర్ గారిది ఒక సీఎంగా పది సంవత్సరాల నుండి గజ్వేల్లో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెళ్ళని కడతాం మన కేసీఆర్ గారిది ఒకసారి దయచేసి కేసీఆర్ గారు గజ్వేల్ను ఒక ఎమ్మెల్యేగా నన్ను సందర్శించి ఆగిపోయిన బస్ స్టాండ్ అప్పుడు నేను ఒక చైర్మన్గా ఉండి బస్ స్టాండ్ ఇక్కడనే కడదాం ఈ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ పక్కకు పెద్ద ఎత్తున కడదామంటే మీరు తోసిపుచ్చి ఈరోజు మూడు కిలోమీటర్ల దూరంలో గజ్వేల్కు అందుబాటులో లేని విధంగా అక్కడ గొర్రెలు బర్రెలు కట్టేసే విధంగా ఒక బస్ స్టాండ్ అక్కడ తూప్రాన్ రోడ్డు కట్టి ఈరోజు ప్రజలకు నిరుపయోగంగా ఉన్నది దయచేసి మీరు గజ్వేల్ను వచ్చి ఇక్కడ ఈ యొక్క నిలిచిపోయిన దాన్ని కూడా మీ ఎమ్మెల్యే ఫండ్స్ నుండి కానీ మీ మీ యొక్క ఎంపీలు ఉన్నారు ఎమ్మెల్యే ఉన్నారని గజ్వేల్లో మీకు ఓటేసినందుకన్నా ఇవన్నీ కూడా నిర్మాణ దశను కొనసాగించి కళ్యాణ చెక్లను తప్పకుండా ఈ యొక్క రెండు మూడు రోజులనే రెండు మూడు రోజులనే తప్పకుండా పంచే కార్యక్రమం చేపట్టాలని కూడా మా కాంగ్రెస్ శ్రేణులందరం కూడా ఇక్కడ మీ యొక్క సీఎం క్యాంపాఫీసుకి ఇది ఒక ప్రభుత్వ క్యాంపాఫీసు దీన్ని దీన్ని ఒక రిక్వెషన్ లెటర్ ద్వారా మీ యొక్క పీఎస్ గారికి అందజేద్దామంటే కూడా ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఇక్కడ గోడపై అతికించి మీకు విన్నవించుకుంటున్నాం దయచేసి బీద ప్రజల కోరిక మేరకు రెండు మూడు రోజులలో కళ్యాణలక్ష్మి చాదిబుభారీలు కూడా మీరు అందజేస్తారని కోరుతున్నాం